అండి, టెట్ ఎగ్జామ్లో భాగంగా మనం సైకాలజీకి సంబంధించి మరొక పది ప్రశ్నలు చూద్దాము. దాంట్లో మొదటిగా మొదటి ప్రశ్న, గార్డినర్ ప్రకారం డాన్స్ మాస్టరు, సర్కస్ ఆడేవారు ఈ వర్గానికి చెందుతారు. గార్డినర్ సైంటిస్టు ప్రకారంగా డాన్స్ మాస్టరు అలాగే సర్కస్ ఆడేవారు ఈ ఇద్దరు కూడా ఈ వర్గానికి చెందుతారు అని చెప్పేసి ఇచ్చారు మనకి. వాళ్ళిద్దరూ ఏ వర్గానికి చెందుతారు? పద నేర్పరులు, సంగీత నేర్పరులు, ప్రకృతి నేర్పరులు, శారీరక నేర్పరులు. ఇక్కడ పద నేర్పరులు అంటే మాట, పదాల వ్యా పదాల యొక్క ఉచ్చారణ. అంటే కొంతమంది చాలా పదాలను చాలా అన్ని రకాల పదాలను తెలుగు వాళ్ళు ఉంటారు కదా, అంటే తెలుగులో పిహెచ్డి పీజీ చేసిన వాళ్ళు మాట్లాడతారు రకరకాల తెలుగు పదాలని, మనకు తెలియని పదాలని, అటువంటి వారిని పద నేర్పరులు అంటారు. సంగీత నేర్పరులు అంటే సంగీతంలో పట్టు ఉన్నవాళ్ళు. ప్రకృతి నేర్పరులు నేర్పరులు అని అంటే ప్రకృతి పట్ల ఇష్టాన్ని కలిగిన వారు. శారీరక నేర్పరులు అంటే ఇక్కడ డాన్స్ మాస్టర్ ఇచ్చారు. ఆయన పని ఏంటి? డాన్స్ చేయడం. అది దేనికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది. సర్కస్ ఆడేవారు, సర్కస్ ఆడేవారు అంటే వాళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళు శారీరక శ్రమకు సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే శారీరక నేర్పరులు. ఇచ్చిన క్వశ్చన్ని ఒకటికి పదిసార్లు మనం ఆలోచిస్తే సమాధానం అనేది అన్ని క్వశ్చన్లో కాకపోయినా దాదాపుగా కొన్ని క్వశ్చన్స్లో మనం ఈజీగా చేయగలుగుతాము. నెక్స్ట్, ఒక నిర్దిష్ట సన్నివేశంలో ఒక వ్యక్తి ఏమి చేయగలడో ప్రాగుక్తీకరించడానికి దోహదం చేసేది మూర్తిమత్వం అని అన్నవారు ఎవరు? ఇక్కడ సైంటిస్ట్ నేమ్స్ ఇచ్చారు. పైన చెప్పిన టాపిక్ మొత్తాన్ని ఇది ఇలా జరుగుతుంది అని చెప్పినది ఎవరు అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక సిచ్యువేషన్లో వ్యక్తి ఏమి చేయగలడో చెప్పడానికి దోహదం చేసే మూర్తిమత్వము, దోహదం చేసేదాన్ని మూర్తిమత్వము అని అంటారని మనకు చెప్పింది ఎవరు అని చెప్పేసి ఇచ్చారు. Options Allport, Dasiel, Watson, Raymond Cattell అని చెప్పేసి కాటిల్ అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి రేమండ్ కాటిల్. నేను ఇక్కడ కాటిన్ అని రాసాను, యాక్చువల్లీ కాటిల్ అండి, కాటిన్ కాదు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు పెరిగిన గృహ వాతావరణానికి వారి మూర్తిమత్వానికి సంబంధం ఉంటుంది అని పరిశోధన పరిశోధించి తెలిపిన వారు ఎవరు? పరిశోధించి తెలిపిన వారు ఎవరు? పిల్లలు పెరిగిన గృహ వాతావరణానికి వారి మూర్తిమత్వానికి అంటే వాళ్ళు వాళ్ళు పెరిగిన వాతావరణానికి అలాగే వారి యొక్క ఆలోచన విధానానికి, వాళ్ళు మంచి ఆలోచన విధానాన్ని ఏ రకంగా చేయగలుగుతారు అనే దానికి ఒక సైంటిస్టు పరిశోధించి తెలిపారు. ఆ తెలిపింది ఎవరు? Schachter, Ratke, Davis, Weil.
దీనికి answer second one Ratke. And fourth one, చెల్లికి బొమ్మ ఇవ్వటం విద్యార్థికి ఇష్టం లేదు, అలాగే చెల్లి ఏడవడం కూడా ఇష్టం లేదు. ఇది ఏ రకమైన సంఘర్షణ? ఒకటే ఒక విద్యార్థికి తన చెల్లి తన చెల్లికి బొమ్మ ఇవ్వడం ఇష్టం లేదు, అదే రకంగా తన చెల్లి ఏడవడము ఇష్టం లేదు. ఇది ఏ రకమైన సంఘర్షణ అంటే అక్కడ ఆ విద్యార్థి ఏ రకమైన సంఘర్షణకు లోనవుతున్నాడు? ఉపగమ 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 పరిహార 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 ద్వి ఉపగమ పరిహార. ఇంకా ఆన్సర్ వచ్చేసి పరిహార పరిహార. రెండు తనకి ఇష్టం లేని పనులే. ఉపగమ ఉపగమ అన్న ఉపగమ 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 పరిహార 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 ద్వి ఉపగమ పరిహార అని ఇచ్చాడు. ఇక్కడ తన చెల్లి ఏడవడము తనకి ఇష్టం లేదు, తన చెల్లికి బొమ్మ ఇవ్వడము తనకి ఇష్టం లేదు. సో అది పరిహార పరిహార ఉపగమానికి సంబంధించిన సంఘర్షణ. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, అమాయకులను బలి చేసేది ఏ రక్షక తంత్రము? హేతుకీకరణము, దమనము, సానుభూతి, విస్థాపనము. అమాయకులను బలి చేసేది ఏ రక్షక తంత్రము? దీనికి ఆన్సర్ వచ్చేసి విస్థాపనము. హేతుకీకరణము అంటే ఏంటండి? ఎలా అంటే వ్యతిరేకంగా మాట్లాడడము. దమనము అంటే ఎలా అంటే నాలితనంగా ఉంటారు కదా అలాగా. సానుభూతి అంటేనేమో ఇతరుల పట్ల జాలి చూపించడం, అమాయకులకి అది కూడా కరెక్టే వస్తుంది. విస్థాపనము అంటే జాలి చూపించడంతో పాటుగా ఏదో రకంగా సహాయం చేయాలి అని ఆలోచించి సహాయం చేయడము. దానివల్ల ఏమవుతుంది? తను బలే అవుతాడు. తన దగ్గర ఉన్నదంతా ఇతరులకి సహాయం రూపంలో చేయడం వల్ల తను బలవుతాడు. ఆన్సర్ వచ్చేసి విస్థాపనము. రాజా పాఠశాలకు ఆలస్యం పాఠశాలకు ఆలస్యంగా వస్తున్నాడు. ఈ సమస్యను అధ్యయనం చేయడానికి సరైన పద్ధతి ఏమిటి? రాజా అనే అతను పాఠశాలకు ఆలస్యంగా వస్తున్నాడు. దీనిని ఈ సమస్యకు ఈ సమస్యను మనం ఏ రకంగా అధ్యయనం చేయాలి అంటే వ్యక్తి అధ్యయన పద్ధతి ద్వారానా, పరిశీలన పద్ధతి ద్వారానా, ప్రయోగ పద్ధతి ద్వారానా, దీర్ఘకాల అధ్యయన పద్ధతి ద్వారానా అని ఇచ్చాడు. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? రాజు అనే అతను పాఠశాలకు ఆలస్యంగా వస్తున్నాడు. సో అది రాజు అనే ఒక వ్యక్తికి సంబంధించింది. సో వ్యక్తి అధ్యయన పద్ధతి. అండ్ సెవెంత్ వన్, వ్యక్తి వివిధ దశలలో సాధించవలసిన వికాస ప్రాకర్యాలను వివరించిన వారు. ఏ దశలో ఏ విధమైన లక్ష్యాలను తను సాధించాలి అనే విషయాన్ని చెప్పిన వాళ్ళు. వ్యక్తి వివిధ దశలలో సాధించవలసిన వికాస ప్రాకర్యాలను వివరించిన వారు ఎవరు అంటే ఇక్కడ కింద ఆప్షన్స్ ఇచ్చాడు. గేస్టల్ గేస్ గేస్టాల్డ్, హవిగ్ హార్ట్స్, బోని, హలాపిల్ మాన్ అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి Havighurst, second one. Next question, నిర్మాణాత్మక వాదం నిర్మాణాత్మక వాదం ప్రధానంగా దృష్టి సారించే అంశము ఏది అని ఇచ్చాడు. పిల్లలు ఎంత నేర్చుకుంటారు, పిల్లలు ఎలా నేర్చుకుంటారు, పిల్లలు ఏమి నేర్చుకుంటారు, పిల్లలు ఎప్పుడు నేర్చుకుంటారు అని చెప్పి ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ నిర్మాణాత్మక వాదానికి సంబంధించింది మొత్తం చదివితే మనకి దీనికి ఆన్సర్ అర్థమవుతుంది. యాక్చువల్ దీనికి ఆన్సర్ వచ్చేసి పిల్లలు ఏ విధముగా అంటే ఎలా నేర్చుకుంటారు, ఆప్షన్ సెకండ్ వచ్చేసి కరెక్ట్. అండ్ కార్యసాధక నిబంధనను ఆర్ టైప్ సిద్ధాంతం అని ఎందుకు అంటారు? ప్రతిస్పందన లేకపోయినా పునర్బలనం వస్తుంది, ఉద్దీపన ఉంటే ప్రతిస్పందన వస్తుంది, ప్రతిస్పందన చూపితేనే పునర్బలనం వస్తుంది, ప్రతిస్పందన తప్ప పునర్బలనం ఉండదు అని చెప్పేసి ఇచ్చాడు. ప్రతిస్పందన లేకపోయినా పునర్బలనం వస్తుంది అని అంటే ఇది రాంగ్. ఇక్కడ వర్డ్ సెంటెన్స్ మొత్తం చూస్తే మనకి ఇక్కడ ఇచ్చిన మెయిన్ వర్డ్స్ ఏంటి రెండు, ప్రతిస్పందన పునర్బలనం. కానీ ఇక్కడ మెయిన్ ఇచ్చింది ఏంటి, లేకపోయినా, ఒకటి లేకపోతే ఒకటి ఉండదు. అండ్ ఉద్దీపన ఉంటే ప్రతిస్పందన వస్తుంది, యాక్చువల్లీ ఇది కరెక్టే. కానీ కార్యసాధక నిబంధన సిద్ధాంతం ప్రకారం ఏంటి, ఉద్దీపన ఉంటేనే ప్రతిస్పందన వస్తుంది అనేది కరెక్టే. కానీ కార్యసాధక నిబంధన సిద్ధాంతంను ఆర్ టైప్ సిద్ధాంతం అని ఎందుకు అంటారు అని ఇక్కడ మన క్వశ్చన్ ఏమి ఇచ్చాడు, కార్యసాధక నిబంధన సిద్ధాంతం గురించి ఇచ్చాడు. ప్రతిస్పందన చూపితేనే పునర్బలనం వస్తుంది అనేది దీనికి కరెక్ట్ ఆన్సరు. ఎందుకంటే ప్రతిస్పందన తప్పు పునర్బల తప్ప పునర్బలనం ఉండదు అని చెప్పాడు. ప్రతిస్పందన తప్ప పునర్బలనం ఉండదు అని అంటే ప్రతిస్పందన ఉండాలి, పునర్బలనం ఉండాలి, పునర్బలనము ఉండాలి, ప్రతిస్పందన ఉండాలి. సో ఇక్కడ ప్రతిస్పందన చూపితేనే పునర్బలనం వస్తుంది. అంటే టెన్త్ వన్, విరాట్ కోహ్లీ లాంటి క్రీడాకారులుగా మీరు తయారు కావాలి అని వీడియో పాఠాలు చూపించడం ద్వారా ఉపాధ్యాయుడు పిల్లలకు ప్రేరణ కలిగించాడు. ఇది ఏ రకమైన అభ్యసనము? విరాట్ కోహ్లీ లాగా అలాంటి క్రీడాకారునిగా మీరు కూడా తయారు కావాలి అని వీడియోలు వీడియోలోని పాఠాలను చూపించాడు. దాని ద్వారా ఉపాధ్యాయుడు పిల్లలకు ప్రేరణ కలిగించాడు. ఇది ఏ రకమైన అభ్యసనంగా జరుగుతుంది? పరిశీలనాభ్యాసనము, కార్యసాధక నిబంధన అభ్యసనము, అంతర్దృష్టి అభ్యసనము, సాంఘిక సాంస్కృతిక అభ్యసనము. ఇక్కడ సాంఘిక సాంస్కృతిక అభ్యసనం అనడానికి తన సమాజానికి వెళ్ళలేదు, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ఏ పని ఇక్కడ తను నిర్వర్తించలేదు, ఒక వీడియో చూశాడు అంతే. సో ఇది రాంగ్ ఆన్సర్. అంతర్దృష్టి అభ్యసనము అని అనడానికి యాక్చువల్లీ అంతర్దృష్టి అభ్యసనం అంటే డెప్త్గా తను చూడాలి. విరాట్ కోహ్లీని తను మీట్ అవ్వలేదు, విరాట్ కోహ్లీ క్రికెట్ ఎలా ఆడుతున్నాడో తను చూడలేదు, డెప్త్గా విరాట్ కోహ్లీని తను గమనించలేదు. కార్యసాధన నిబంధన సిద్ధాంతం అంటే తన కార్యాచరణ చేశాడా, దాని గురించి ఏదైనా పని చేశాడా? పని ఏది చేయలేదు. జస్ట్ విరాట్ కోహ్లీ గురించి తను ఒక వీడియోలో చూశాడు, మీరు ఇలా తయారవ్వాలి అని టీచర్ చెప్తే. పరిశీలన అభ్యసనము ఏం చేశాడు? వీడియో చూసి పరిశీలించాడుగా విరాట్ కోహ్లీ ఏం చేస్తున్నాడు అని. సో ఆన్సర్ వచ్చేసి పరిశీలన అభ్యసనము. ఈ రకంగా టెన్ క్వశ్చన్స్ అనేవి మనకి సైకాలజీకి సంబంధించి టెన్ క్వశ్చన్స్ పూర్తయ్యాయి.
ఇంగ్లీష్ బిట్స్ కూడా పెట్టమని చెప్పేసి అడుగుతున్నారు. నేను ఇంగ్లీష్ బిట్స్ కూడా మరొక వీడియో తీసి పెడతాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి టెట్ ఎగ్జామ్కి, డిఎస్సికి సంబంధించిన మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్ని నేను తీసి మీకు పెట్టడానికి సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉంటాను. మీకు ఏదైనా ఇబ్బందికరంగా అనిపించినా, లేదు ఇంకేదైనా చదవడానికి మీకు తెలియని ఉన్నా దయచేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు వీడియో ఏదైనా పెట్టాలి అని అంటే నాకు ఈ టాపిక్కి సంబంధించి పెట్టండి అని అంటే నాకు అవకాశం ఉన్న దగ్గరికి నేను ప్రయత్నిస్తాను. Thank you.